హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మనం చోలే కర్రీ అనేది ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా ఒక 100 గ్రాముల చోలే తీసుకున్నాను. అవి నైట్ అంతా సోక్ చేసి వాటర్లో మార్నింగ్ కుక్కర్లో వేసి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చోలే ఉడికిందా లేదా అనేది తెలవడానికి ఇలా స్మూత్గా ఉండాలి చోలే అనేది. మనం ఇలా అంటే చూడండి, ఇలా ఉడకాలి. దానికోసం మనం ముందుగా మూడు పెద్ద టమాటాలు అండ్ 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. పచ్చిమిర్చి 2, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇలా ఉల్లిగడ్డలని మిక్సీ చేసుకోవాలి. అలానే టమాటాలు కూడా చేసుకుందామండి. గిన్నె పెట్టుకొని 3 గంటల నూనె పోసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 3 పచ్చిమిరపకాయలు, 2 పెద్ద ఆనియన్స్ పేస్ట్. ఈ ఆనియన్ పేస్ట్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. ఇలా ఇంకా లైట్ బ్రౌన్ అనేది రాలేదండి, కొంచెం సేపు ఫ్రై కావాలి ఆయిల్ అనేది, ఆయిల్లో ఈ ఆనియన్. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది, ఆనియన్ అనేది ఫ్రై అయింది. ఇందులో నెక్స్ట్ మనం టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు టమాటా ప్యూరీ అనేది వేసుకుందామండి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఈ టమాటో అనేది మంచిగా ఫ్రై అయింది కదండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఇది 1 టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా, Chole Masala తీసుకున్నానండి. నెక్స్ట్ గరం మసాలా అండ్ ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం చోలే ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, అవి ఒక చిన్న కప్పు పోసుకుందాం. ఈ మసాలా అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఇందులో చోలే ఏవైతే ఉడకబెట్టుకుని పెట్టుకున్నామో చోలే అనేది వేసుకుందామండి. వేసుకొని ఇది మసాలా అంతా ఈ చోలేకి పట్టేదాకా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, కుక్ చేసుకుందాం. మసాలా అంతా బాగా పట్టిందండి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చోలే కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి చోలే కర్రీ అనేది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.